నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఒక రెండు రోజులండి నాకు కొంచెం రోజులండి నాకు కొంచెం నీరసంగా, కొంచెం రంపగా, జలుబుగా ఉంది. తోటనే పట్టించుకోవటం మానేశాను ఒక రెండంటే రెండు రోజులు. వీటి పరిస్థితి చూడండి ఎలా ఉన్నాయో. ఒక రెండు రోజులు మనం వీటిని పట్టించుకోకపోతే వీటి పరిస్థితి ఇలా అయిపోతుందండి. ఎంత మాత్రం మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే మనకే రెండు రోజులకే తారుమారు అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా పూత అయితే వచ్చింది. పూత రావడానికే మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తే వస్తుంది, కానీ వచ్చింది కాస్త ఇలా మనకి పురుగులు పాలైపోతుంది. అందుకే నేనైతే ఇవాళ వీటికి స్ప్రే చేస్తూ మీకు కూడా చెప్పినట్టుంటుందని ఈ వీడియో అయితే సగంలోనే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. చూశారు కదా, దానిమ్మ చెట్టు మనం బూస్టర్ వేశాక మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. పూత అయితే చాలా బాగా వచ్చింది. మనకి బాగున్నప్పుడే కోసమండి ఇవన్నీ పరిగెట్టుకుంటూ వస్తాయి. ఇక్కడ మనకి దానిమ్మ రెండు రకాలు ఉంటుందండి. ఒకటి మేలు, ఇంకొకటి ఫీమేలు. ఫీమేలు మనకి వేరుశనగకాయలా ఉంటుందండి. మనకి మేలు అయితే ఇలా ఉంటుందండి, ఒకటే కాయ కింద వస్తుంది. మీకు ఈ పువ్వు రాలిపోతుంది, ఉండదో. మనకి ఉండవలసింది ఫీమేల్ అండి. పూత చూసారా, దీన్ని కూడా పాలినేషన్ అయితే చేసుకుంటే మంచిదే. మనం ఎప్పటికప్పుడు వీటికి ఇవ్వవలసింది ఇస్తే చిన్న కుండీలో కూడా కాస్తుంది అని మనం ఎప్పటికే చాలాసార్లు రుజువైతే చేసాం కదా. ఇదిగోనండి, ఇంత బాగా కాసిన ఈ చెట్టుకి పచ్చ పేనండి విపరీతంగా పట్టేసింది. నేను స్ప్రే ఒకటి పోయిందండి, అది బాగు చేయించుకొచ్చారు ఇవాళ, అందుకో కొంత వేయలేదు. ఎంత ఆరోగ్యం బాగోకపోయినా నేనైతే ఎప్పుడు కూడానండి వీటినైతే చెయ్యవలసింది చేస్తానండి. కొన్ని పనులు మానేసినా తోట పని మాత్రం మానను. కానీ స్ప్రేయర్ బాగోక నేను దీన్ని ఆ పక్క ఒంట్లో బాగోక ఇలా అయితే అయ్యిందండి. ఇప్పుడు బాగు చేయించుకుని వచ్చారు, శుభ్రంగా స్ప్రే అయితే మా వారు చేసేసారు. అయితే వీటిని నేను ఏమేమి చేశానో ఏమేమి కలిపానో అన్నది వీడియోలో చెప్తానండి. చూసారు కదా, అదే కాదండి మనకి మిల్లీ బగ్స్ కూడా పట్టేసిందండి. చూసారా, ఈ చెట్లకి ఇంతేనండి. మనం ఎంతో బాగా పెంచుకుంటాం కదా మందారాలో, మందారాలకి ఇట్టిట్టే మిల్లీ బగ్స్ అయితే పట్టేస్తుందండి. చూసారా ఎలా అయిపోయిందో ఇవన్నీనండి. చూసారు కదా, మనం దీనికండి పొగాకు కాడాల నీళ్లు కానీ మనకి వేప నూనె కానీ మార్చి మార్చి కొట్టాలండి. ఇవాళైతే నేను ఏం చేస్తున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, రండి. మరి మన స్టోర్లో ఉన్న పొగాకు కాడండి, ఎంత తీసుకుంటామండి, ఒక లీటర్ నీటిలో ఇలా నానబెడతామండి. ఇలా నానబెట్టి రాత్రంతా ఉంచితే మనకి ఇలా నల్లగా నీళ్ళైతే వస్తాయండి. ఇంతేనండి, ఈ కాస్తే ఒక రెండు లీటర్ల నీళ్లు ఉంటాయి, ఇంతే వేశాను. ఇది మనం ఈ నీళ్లు మనకి ఇలా వచ్చాయి కదా. ఈ నీళ్ళకి మనం ఒక ఐదు లీటర్ల నీళ్లు, మన ఇంతకీ ఒక లీటర్ వేసామనుకోండి పది లీటర్ల నీళ్లు పడతాయి. కానీ మేము ఇక్కడ రెండు లీటర్లు వేసాం కాబట్టి ఇక్కడ మనం ఐదు లీటర్ల నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. మనం ట్యాంక్లో ఒక ఐదు లీటర్ల నీళ్ళు అయితే వేసామండి. దీంతో పాటు మనం కొంచెం లిక్విడ్ అయితే వేసుకోండి. లిక్విడ్ మేము వాడమమ్మా, మేము పూర్తిగా అంటే కుంకుడుకాయ పులుసు వేసుకోండి. వేసుకుని ఈ నీళ్ళని స్ప్రే చేసేసుకుందాం. అలానే నేనైతే లిక్విడ్ వేయట్లేదండి, మన వేప నూనె వేస్తున్నా. వేప నూనె పేపర్ అయితే పోయిందండి, వర్షం వచ్చి తడిసిపోయింది. ఈ వేప నూనె అయితే వేస్తున్నానండి. వేప నూనె ఎంత, ఒక ఐదు ఎంఎల్ వేస్తున్నానండి. ఇదిగోనండి, ఇది ఐదు లీటర్ల నీళ్లు మనం దీంట్లో వేసేద్దాము. ఈ ఐదు లీటర్ల నీళ్లు వేసేసాక ఒక లీటర్ పొగాకు నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. మన స్ప్రేయర్ అండి, లక్ష్మి అండి ఇది కంపెనీ. దీని దీనికి ఉన్న జల్లెడైతే పోయింది, మా వ్యవసాయంలోకి పట్టుకెళ్ళి పారేశారట. మన తోటలో ఇవి మొక్కలకు వచ్చే కుండీలండి. ఐడియా అయినా తక్కువ మనకే. ఇదైతే వేసేసాం, కరెక్ట్గా సరిపోయింది. ఇక మనం ఒక లీటర్ నీళ్ళు అయితే వేద్దాం. ఒక లీటర్ నీళ్ళు ఉండేటట్టు ఈ నీళ్ళైతే వేస్తున్నానండి. అంతేనండి, లీటర్ అయితే అవుతాయి. అంతే, కాస్త ఉజ్జాయింపుగా నేనైతే నీళ్ళు వేసాను. ఒక లీటర్ ఉంటాయండి. మనం ఐదు లీటర్ల నీళ్ళు అయితే తీసుకున్నాం. దీనికి మనం వేప నూనె ఒక చూసారా ఇంతైతే వేస్తున్నాను. ఇది ఒక ఐదు ఎంఎల్ ఉంటుందండి, చాలండి. మనం ఇప్పుడు ఇది వేసాం కాబట్టి మనకి ఐదు ఎంఎల్ సరిపోతుంది. ఈ నీళ్లు స్ప్రే చేద్దాము. రేపు మనీ మనం మరొకసారి ప్రత్యేకంగా ఇది వేద్దాము. ఇలా మనం ఇలా మార్చి మార్చి కొడితే పురుగులు పోతాయండి అని మనకి మిల్లీ బగ్స్ అయితే పోవండి. అందుకే మన ప్రయత్నం మనం చేద్దాం. ఈ వేప నూనె అండి మనం నీటిలో కరుగుతుంది, చూడండి ఎలా కరుగుతుందో చూసారా, నీటిలో కరిగిపోతుందండి. మనం ఇందులో ఏమీ వేయవలసిన పని లేదు. ఈ నీళ్లు మనం దీంట్లో అయితే వేసేద్దాం. ఎలా కలిసిపోయిందో చూసారా, దీంట్లో వేసేద్దాం. ఇక మనం స్ప్రే అయితే చేసేద్దామండి. అలానే ఇందులో ఇంగువ వేసుకోవచ్చు నూనె, తర్వాత పొగాకు కాడల నీళ్లు కొట్టాం కదండి. రేపు ప్రత్యేకంగా వేప నూనె కొడదాము. ఎల్లుండు ఇంకా పోలేదనుకోండి పచ్చిమిర్చి, అల్లం, ఎల్లుల్లిపాయి ఈ మూడు దంచి మిక్సీ పట్టి కొడదామండి. అప్పుడు పారిపోక తప్పదు. ఒక మూడు గంటలు ఛార్జింగ్ పెడితే మనం రోజంతా వాడుకోవచ్చండి చక్కగా. ఇది ఈ నీళ్ళు దీనికే కాదండి, గులాబీలు కూడా బాగా పనికొస్తుంది. చూసారా, ఈ నీళ్లు గులాబీలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. పువ్వుల మొక్కలకు కూడా వేసుకోవచ్చు. మనకి ఇదే కాదండి, మట్టిలో సెదన్నా కూడా ఆ సెదన్న మట్టిలో మనం ఇది స్ప్రే చేస్తే ఇలా చక్కగా సెద పురుగులు మనకి రాకుండా పోతాయి. అంత పవర్ఫుల్ గా పనిచేస్తుంది వేప నూనె. చూశారు కదా ఎంత చక్కగా ఉపయోగపడిందో. మనీ ఓ పక్కకైతే చేర్చడం జరిగింది. ఈ ఎండ వర్షం వచ్చేసింది కదా అని వాటిని తీసుకొచ్చి బయటెట్టానండి. ఇప్పుడు మనీ ఎండ కాస్తుంది. అబ్బబ్బా, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఎండకైతే మొక్కలైతే ఎండిపోతున్నాయండి. చూడండి ప్రతి మొక్క కూడా ఎలా డల్ అయిపోయిందో. అలానే మన ములగ చెట్టు చూసారా, పూత అయితే ఎలాగుందో. దీనికి కూడా మనం స్ప్రే చేయటం వలన ఈ పూత చక్కగా నిలబడుతుందండి. పొగాకు కా మల్లె పువ్వుల్లా గిడిసింది ములగ చెట్టు. ఈ ములగ చెట్టు మనకి పువ్వులు నిలబడాలంటే ఈ పొగాకు కాడల నీళ్లు చాలా బాగా పనికొస్తుందండి. ఇవి కూడా స్ప్రే అయితే చేద్దాము. అలానే సీతాఫలకాయ అయితే మనకి చాలా బాగా పూత అయితే దిగిందండి. చూడండి ఎలా ఉన్నాయో పువ్వులు. అలానే కాయలు కూడా చాలా బాగా వచ్చాయి. చూసారా, చాలా కాయలు ఉన్నాయండి. మరి ఇవన్నీ మనకి కోతులు దొరకనిస్తాయో ఏంటో తెలియదు, కానీ చాలా కాయలు అయితే కాసింది చెట్టు. ఉన్నదే బకెట్లో. చూసారా, మనం బోన్ మీల్ అయితే ఇస్తున్నామండి. తర్వాత బోస్టర్ గుళ్ళోటి ఇస్తున్నాము, అవి కూడా బాగా ఉపయోగపడుతుంది. అలానే మిల్లీ బగ్సే కాకుండా అండి, మనం ఈ పేను బంక కూడా బాగా పనికొస్తుందండి. కంటికి కనపడకుండా ఈ చిగురులో ఉంటూ ఉంటాయి. ఇది ఉండటం వల్లనేనండి మనకి చిగురులోని పేని కనిపించదు మనకే. కానీ మనకి పూత రాకుండా, అలానే మొగ్గలు రాకుండా, చిగుర్లు రాకుండా ఇది పీల్చేస్తూ ఉంటుంది. అందుకే మనం వీటి కోసమే ఎప్పటికప్పుడు మనం పుల్లటి మజ్జిగ కానీ ఏదైనా ఇవ్వాలని చెప్తూ ఉంటాం. చూశారు కదా ఎంత బాగా మన మొక్కలకి స్ప్రెడ్ అయిపోయిందో, ఎంత బాగా కాసిందో చెట్టు. కానీ చెట్టు నిండా కూడా పెయిన్ అయితే ఉందండి. ఈ పట్టి ఈ దెబ్బకైతే పోతుంది. ఇక మనకి పరిగెట్టవలసిందేనండి పురుగులు. మన వేప నూనె అలాగే ఉంది, ఘాటు అయింది. తర్వాత ఈ పొగాకు కాడల నీళ్లు కూడానండి చాలా వరకు పురుగులైతే పోతాయి. నేనైతే ఇది వరకు ఇదే వాడేదాన్ని. ఇప్పుడంటే మనకి ఇన్ని రకాలు వచ్చాయి, కానీ ఫస్ట్ నుంచి కూడా నేను ఈ పొగాకు కాడల నీళ్లతోటే పురుగుల్ని పువ్వులు పూయటానికి బలానికి కూడా ఇదే ఉపయోగించుకునేదాన్ని. మన స్టోర్లో చాలా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే ఒక నెంబర్ ఇస్తాను, మీరు హాయ్ అని పెట్టండి, ప్రతిదీ కూడా మీకు వివరంగా కూడా మీకు పంపిస్తాను. వేసిన వెంటనే రెండోసారి వెయ్యాలి. ఇంకా రెండోసారి చాలా వరకు పోయిందని వెయ్యలేదు. ఇప్పుడు చూడండి మనకి విపరీతం అయిపోయింది. మనం రెండు మూడు సార్లు అలా చూసుకుంటూ ఉండాలి. చూడకపోతే దీని నష్టం అయితే ఇలా ఉంటుందండి. అప్పుడే ఇలా జరిగి ఒక నెల రోజులు అయ్యిందండి. పూర్తిగా పోయింది, పోయిందని ఆదమరిశాను. చూసారా ఎలాగుందో. ఇప్పుడు మనం ఒక మూడు రోజులైతే ఇలా చేద్దామండి. పోక ఏం చేస్తుందో చూద్దాం.
మీకు మరోసారి మరో వీడియోలో చూపిస్తానండి. డౌట్ రావచ్చు, ఇందులో ఉన్న పొగాకు కాడల్ని ఏం చెయ్యాలి? చక్కగా మరొకసారికి ఇలా పక్కకు పెట్టండి, మరోసారి నానబెట్టుకోండి. లేదంటే ఏదో మొక్కకి మల్సింగ్గా వేసేసుకోండి. ఇదిగోనండి, ఈ చెట్టుకి నేను ఇలా మల్సింగ్గా వేసేస్తున్నాను. ఇది ఆల్రెడీ నానిపోయిన కాడే కాబట్టి మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదండి. ఇలా వేసేసా అంతేనండి. మనం ప్రతిరోజు నీళ్లు వేస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ కిందకి దిగి ఈ మొక్కకి బలమైన ఫుడ్ అందుతుంది. నేను మన స్టోర్లో ఎరువులు లేనప్పుడు వాడే విధానమే ఇదండి. చూసారు కదా, ఈ ఈ కాయలు బాగా కాయటానికి, ఇది మలబెర్రీ చెట్టు అండి, బాగా కాయటానికి ఉపయోగపడుతుంది. చూసారా, ఇలా ఆ మొక్కలకే ఈ మొక్కలకని లేదండి, అన్ని మొక్కలకే కొట్టొచ్చు. ఇవి నిమ్మ మొక్కలకి కూడా పురుగులు ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాటికి కూడా ఇలా స్ప్రే చేసేస్తే, మీకు ఈ సౌండ్లో మాట వినబడదని ఆఫీస్ కొడుతున్నానండి నేను. ఇలా స్ప్రే చేసేసుకుంటే చక్కగా. ఇక్కడ ఒక సపోటా చెట్టు ఉందండి, ఇక్కడ ఈ సపోటా చెట్టుకు కూడా మనం స్ప్రే చేసేద్దాము. అలానే వేసవి కాలం దుమ్ము ధూళి ఉంటుంది కదండి, ఇవి కూడా పోయి మన మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ప్రతి పువ్వుకి కూడా మన పువ్వు పూసిన దానికండి చక్కగా మనం ఇలా చేయటం వలనండి ఎక్కడన్నా పెయిన్ పోతుంది. ఇలా మొత్తం తోట అంతే నేనైతే ఒక ట్యాంక్ అయితే పడుతుందండి మన తోట అంతటికీ కూడానే. నేను ఇక్కడ ఐదులు బట్టి తోటకు ఒక పక్కకు వచ్చిందండి, లేదంటే మన ట్యాంక్ అంతా పదహారు లీటర్లో మొత్తం అంతా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకోండి. ఇదేనండి ఇవాళ video. Hi hi, dragon fruit అయితే పువ్వులైతే విడవటానికి రెడీగా ఉందండి. మీకు రాత్రికైతే విడుస్తాయి, ఒక నాలుగు పువ్వులైతే విడుస్తాయి. మీకు కుదిరితే వీడియో అయితే చేస్తాను. ఎప్పుడు పూస్తాయా అని ఎదురు చూస్తూ ఉన్నానండి నేను. చూసారా, ప్రతి వీడియోలో చూపించడానికి కారణం అస్తమానం చూపిస్తున్నానని ఏమనుకోకండి. వీటి కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పటికి ఈ కాలం నెరవేరింది, అందుకే హ్యాపీగా ఉండి మాటి మాటికి మీకు వీడియోలో చూపిస్తున్నాను. చూసారా, ఇలా ఉన్నాయండి. ఇవి విచ్చుకుంటాయి సాయంకాలం. ఈ పువ్వులు చూడటానికి నేను సాయంకాలం ఎన్ని గంటలకు పూస్తుందో తెలియదు, మరి చూడాలి. చూశారు కదండి, పురుగుల కోసం మనం వాడే ఆయుధాలు పొగాకు కాడలు. మీకు ఎవరికైనా కావాలి అంటే మన స్టోర్లో ఉందండి. మీకు ఈ ఫోన్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్ బాయ్, నమస్తా, సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ బాయ్ చిట్టి తల్లులు.